ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. జనవరి 10 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం 16వ అధ్యాయం 12వ వచనం, అలాగే 14 నుంచి 16 వచనాల వరకు. ఉదయమున ఆహారం చేత తృప్తి పొందుదురు. పడిన ఆ మంచు ఇగిరిపోయిన తర్వాత నూగు మంచు వలె సన్నని కణములు అరణ్యపు భూమి మీద కనబడెను. మోషే, ఇది తినుటకు యెహోవా మీకిచ్చిన ఆహారము అనెను. వ్యాఖ్యానాంశం: ఉదయమునే దేవుని వాక్యములో పరిగె ఏరుకొనుట. వ్యాఖ్యానాంశం: ఉదయమునే దేవుని వాక్యములో పరిగె ఏరుకొనుట. వ్యాఖ్యానం: ప్రతి ఉదయము నా ఆత్మను ప్రభునందు సంతోషంగా ఉంచుకోవాలని, అదే అతి ప్రాముఖ్యమైనది, అత్యవసరమైనది అనే సత్యమును ప్రభు నాకు నేర్పాడు. నేను ప్రభునందు సంతోషంగా లేకపోతే, అనుదినము నా అంతరంగ పురుషుని పోషించుకొని బలపరుచుకోకపోతే, ప్రభు పరిచర్యలో నేను ఆయన కోసం చేసే కార్యాలను సరైన ఉద్దేశంతో చేయలేను. కాబట్టి ప్రతిరోజు పెందలకడే లేచి లేఖనాలను తెరచి ధ్యానించటం మొదలుపెట్టాను. ఆ ధ్యానం ప్రసంగాల కోసం కాదు, నా ఆత్మ పోషణ కోసమే. ఈ ధ్యాన సమయంలో దేవుడు నాతో మాట్లాడిన సంగతులు తరువాత వాక్య పరిచర్యలో ఇతరులతో పంచుకోవటానికి దేవుడు వాడుకొనుచున్నాడని నేను తెలుసుకున్నాను. ఈ ధ్యానాలను నేను నా అంతరంగ పురుషుని పోషణ కోసం చేసినా దేవుడు వాటిని నా వాక్య పరిచర్యలో వాడుకొని ఉన్నాడు. ఈ విషయాన్ని నేను త్వరగా తెలుసుకోలేకపోయాను. దానికి ఎంతో ఆశ్చర్యపడ్డాను. దీని గురించి నేను ఏ పుస్తకంలో చదవలేదు, ఏ ప్రసంగంలో కూడా ఈ సంగతి వినలేదు. తోటి విశ్వాసులతో నేను చేసిన వ్యక్తిగత చర్చలలో కూడా ఈ విషయాలు నన్ను ప్రేరేపించలేదు. అయినను దేవుడే దీనిని బయలుపరిచాడు గనక దేవుని బిడ్డ తన అంతరంగ పురుషుని పోషణ కోసం ఆహారాన్ని సమకూర్చుకోవటం అనేది అతి సాధారణమైన సంగతి అని, ప్రాముఖ్యమైన సంగతి అని గ్రహించాలి. అలాగైతే అంతరంగ పురుషునికి కావలసిన ఆహారం ఏమి? ప్రార్థన కాదు, దేవుని వాక్యమే. ఒక పైపులో నుంచి నీళ్లు ప్రవహించినట్లుగా దేవుని వాక్యాన్ని సాధారణమైన రీతిలో చదివి మర్చిపోవటం కాదు. మనము దానిని మరలా మరలా తలపోయినట్లుగా చదివి మన హృదయాలకు అన్వయించుకోవాలి. ఆ విధంగా చేసినప్పుడు మన పరిచర్యలోనూ, నిర్ణయాలలోనూ, జీవిత ఆటుపోటులలోనూ ఆ వాక్యము మన ఆత్మలను తెప్పరిల్లజేసి ప్రభునందు సంతోషించున్నట్లుగా చేయును. సహోదరుడు జార్జ్ ముల్లర్. శుభములతో వందనాలు.